ఔషధాలు, మెడిసిన్, ఆరోగ్యం ఎలా వస్తుంది? మందు వేసుకుంటే పోతుంది. ఇవన్నీ మందులండి. మనకు అజామిళోపాఖ్యానం కూడా ఒక మందు. ఈ మందుని మనము ఏం మందు చెప్పాడు? నామస్మరణ చేసుకోవయ్యా, శ్రీరామ జయ రామ శ్రీరామ జయ అనుకుంటూనే ఉండు. నువ్వు ఎప్పుడు ఆపావో నీకు పరిష్కారం అప్పుడు దొరుకుతుంది. ఇంత ఆలంబన మనకు ఆపన్న హస్తాన్ని ఈ ఔషధాలను మనకు అందించాయి కాబట్టి ఇది ఆరోగ్యం బాగుపడుతుంది అని కూడా మనం తీసుకోవాలని చెప్పి సవనీయంగా మీతో విన్నవించుకుంటూ, ఇంకా భాగవత యొక్క విధి ఏమిటంటే, మన సంప్రదాయం ఏమిటంటే కొన్ని ఘట్టాలను తప్పకుండా చెప్పుకోవాలంటారు. గజేంద్ర మోక్షము, మన క్షీరసాగర మథనం, ఇవన్నీ కూడా నాకు అమ్మవారు ఇచ్చిన ఈ 3 రోజుల తక్కువ సమయంలో వాటిని అన్నిటినీ కూడా చెప్పుకోలేకపోయినా వాటిని పేరు ఉచ్చరించైనా మీ ముందర అవి కూడా ఇందులో నిక్షిప్తం చేయబడి ఉన్నాయి ఈ 100 దశకాలలో అని చెప్పుకుంటూ చాలా అత్యద్భుతమైనటువంటి ఘట్టాన్ని అందరికీ కూడా ఈ ప్రాంగణంలో అత్యద్భుతమైనటువంటి ఘట్టాన్ని మీ అందరితోటి పంచుకుంటూ ఉన్నాను. అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. వామనావతారము, క్షీరసాగర మథనం, ఇవన్నీ కూడా గజేంద్ర మోక్షం ముఖ్యంగా అవన్నీ కూడా సరేనండి. చాలా అవి చేయాల్సిన పనులు ఉంటాయి. ఒక్క సహస్రనామమే చదివామా అందులో కొన్ని కొన్ని బీజాక్షరాలు నిక్షిప్తం చేసి పొదిగి అందించబడ్డారు. ఉదాహరణకి కాబట్టి నేను ఉచ్చరించడం జరుగుతుంది. క్లీం అని కానీ ఐం అని కానీ గురూపదేశం లేకుండా అవన్నీ చదవకూడదు అన్నది మనము శృంగేరి పీఠాన్ని మనము ఆలంబనగా చేసుకుని వస్తున్న మన అందరం కూడా అదే సంప్రదాయం కాబట్టి అది తప్పకుండా విధిగా బీజాక్షరాలను గురూపదేశం లేకుండా మనం ఉచ్చరించరాదు, చదవరాదు. అయినప్పటికీ కూడా దయతోటి సహస్రనామంలోనే చదివామా అందులోనే పొదిగి మనకు అందించబడి ఇవ్వబడింది. అలాగే ఇందులో కూడా మనము అన్నిటినీ కూడా చదువుకోలేకపోయినా కూడా అవి విన్నా కూడా వాటిని స్మరించినా కూడా అంత మహత్తు మనకు కలుగుతుంది అని మీతో పంచుకుంటూ ఉన్నాను. ఇందులో మనం ముఖ్యంగా ఇప్పుడు ఈ దశకం 96వ పేజీలో ఉన్నటువంటి 24వ దశకాన్ని మనం ఈరోజు మనకు నిర్దేశించబడినటువంటి కాలంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అన్నీ కూడా ఈ ఘట్టాలని కూడా అన్నీ మనకు ఏ రకంగా మన సమస్యల నుంచి బయటపడే విధంగా ఉంటాయో ఆ రకంగా అన్వయించుకొని మనము చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఘట్టం కూడా ఏ రకంగా మనకు మనకు ఆనందాన్ని ఇస్తుందో, మన ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళుతుందో ఆ మిషతోటి, ఆ దృష్టితోటి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇది నృసింహ ఆవిర్భావ ఘట్టాన్ని అందరం కూడా నమస్సులు స్వామివారికి తెలియచేసుకుంటూ, శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మిత్రులతోటి, ఆత్మీయులైన మీ అందరితోటి ఒక రహస్యాన్ని కూడా, నా అనుభవాన్ని కూడా మీతోటి పంచుకుంటూ ఉన్నాను. మహా మంత్ర నిక్షిప్తమైనటువంటి శ్లోకం ఇది. చాలాసార్లు నాకు ఒక చిన్నపాటి సర్జరీలు అనుకోకుండా చేయాల్సి వచ్చే అన్న సందర్భం వచ్చినప్పుడు, నేను చిన్నపిల్లనప్పుడు కూడా 16 ఏళ్ళంటే ఈ మార్గంలో లేను, ఇవేమీ తెలియవు కూడా. అయినా కూడా ఏ జన్మ వాసనో, మా నాన్నగారి దయో, ఇంట్లో ఉన్నటువంటి ఆ వాతావరణం వల్ల ఏమో హాస్పిటల్ ఆ బెడ్ మీద చదువుకుంటూనే ఉండేదాన్ని ఈ ఒక్క శ్లోకాన్ని. మిగతావి నోటికి వచ్చినప్పటికీ కూడా అవి ఏవి స్ఫురణకు ఆ టైంలో రాలేదు. ఈ శ్లోకాన్ని మాత్రం ఎలాంటి ఆపత్ సమయంలో, ముఖ్యంగా ఆపత్ సమయం చాలా మనల్ని బాధించేది శారీరకంగానే ఉంటుంది కదండి. శారీరక రుగ్మత వచ్చినప్పుడు చాలా ఎక్కువగా బాధపడతాం. అలాంటిది ఆపకుండా చదువుకుంటూ తప్పకుండా 11 సార్లు మాత్రం చదువుతూనే ఉన్నామా, నృసింహస్వామి మామూలు మనిషి కాదండి. నృసింహస్వామి నన్ను చేయూతనిచ్చి నన్ను ఇదిలా కూలి పడిపోతున్నాను, కొండ అంచు దగ్గరలో ఉన్నాను స్వామి, చెరియ మీ మీద పడి విరిగిపోయి దొర్లిపోబోతూ ఉన్నాను స్వామి, నీ చేయూతనిచ్చి నన్ను రక్షించు స్వామి. అమ్మ వదిలేస్తుందా అండి? వదలదు కదా. అది అమ్మ భౌతికమైన అమ్మకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయేమో, ఆమెకి అంత దాక్షిణ్యం కలిగినది కాకపోయి ఉండొచ్చు. స్వామి సర్వసమర్థుడు, దాక్షిణ్యం కలిగినటువంటి వాడు, దయతో పాటు సమర్థత కూడా కలిగినటువంటి వాడిని దాక్షిణ్యత కలిగినటువంటి వాడు అంటాం. కాబట్టి ఆయననే మనం అనుకున్నాం కదా బిగ్ బాస్, ఆయననే కనుక ఆరాధించామా బయటపడతాము. ఇది నా అనుభవం, మీ అందరితో చెప్పుకున్నాను. ఈ శ్లోకం మాత్రం తప్పకుండా 11 సార్లు ఆపకుండా అనుకుంటూనే ఉంటే మీ రిపోర్ట్స్ కూడా మారిపోతే నాది జవాబుదారి. ఆ విషయంలోకి ప్రవేశిద్దాం. ముఖ్యంగా కొన్ని మచ్చుకకు కొన్ని శ్లోకాలు ఇందులో మనం చెప్పుకున్నప్పటికీ కూడా మాధుర్యమంతా, నృసింహావిర్భావ ఘట్టాన్ని యొక్క మాధుర్యమంతా ఎక్కడుందండి మనకి? ముఖ్యంగా తెలుగు భాగవతం కర్త అయినటువంటి పోతన గారు అజరామరంగా మనకు ఇచ్చినటువంటి నృసింహావిర్భావ ఘట్టంలో ఉంది. అది ఎక్కువగా చెప్పుకుంటూ కొన్ని మచ్చుకకు ఈ శ్లోకాలు మంత్రమయాలు కాబట్టి వీటిని కూడా ఉటంకించుకుంటూ ఈ రోజుకు ఈ యొక్క ఘట్టాన్ని మనం చెప్పుకుందాం. ముందుగా వచ్చినటువంటి శ్లోకం హిరణ్యాక్షే పోత్రి ప్రవరవపుషా దేవా భవతా హతే శోకక్రోధగ్లపితధృతిరేతస్య సహజః. హిరణ్యప్రారంభః కశిపురమరారాతి సదసి ప్రతిజ్ఞామాతేనే తవ కిల వదార్థం మురరిపో. శ్రీమన్నారాయణుడికి నారాయణ భట్టాద్రి చెప్తున్నాడు కదా కథంతా. స్వామి నువ్వేమన్నా సామాన్యుడివా, నీ ఫ్లాష్ బ్యాక్ చాలా ఉంది స్వామి, చాలా నువ్వు ఒకటి ఒకటి హీరోయిక్ డీడ్స్ అంటాం ఇంగ్లీష్లో, ఆంగ్లంలో, హీరోగా నువ్వు చేసిన పనులు ఒకటా రెండా స్వామి, చాలా ఉన్నాయి. అందులో ఒకటి చెప్తాను. ఒకటి ఏం చెప్తాను అంటే, నువ్వు ఒకసారి ఏం చేసావో తెలుసా? ఎంత ప్రేమగా ఉంటుందండి పిల్లవాడికి తల్లి చెప్తున్నట్టుగా ఉంది కదా. ఆయన తల్లి, మనం పిల్లలం. కానీ ఈయన ఇప్పుడు మార్చి పిల్లవాడు నువ్వు చిన్నప్పుడు ఏం చేసావో తెలుసా అని అమ్మ చెప్తే పిల్లవాడికి చాలా సంతోషంగా ఉంటుంది కదా. అలా నారాయణ భట్టాద్రి స్వామి ముందు, గురువాయూపురాధీశుడైనటువంటి స్వామి ముందు కూర్చొని అలా చెప్తూ ఉన్నాడనమాట. ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, నువ్వు మురారి, శ్రీ మురారి ముద్దుగా పిలుస్తున్నాడనమాట. ఒక రాక్షసుని చంపావా నాయనా నువ్వు, చాలామంది, చాలా పెద్ద లిస్ట్ ఉంది నీకు, అందులో ఒక రాక్షసుడు మురా అనే ఆయన్ని చంపేశావు. ఇప్పుడు నెక్స్ట్ లిస్టులో ఎవరున్నారు అంటే ఇంకొకడిని కూడా పెద్ద వాడినే నువ్వు బాగా చంపేశావు స్వామి, వధించావు. ఆ కథ నీతో చెప్పబోతున్నాను, నీ హీరోయిక్ డీడ్లో ఒక కథ ఉంది ఈరోజు, అది చెప్పుకుందామా అని చెప్పి చెప్తున్నాడనమాట. నువ్వు ఏం చేశావు ముందర, యజ్ఞవరాహ రూపంలో ఒక రాక్షసుడు, పాపం ఆయన ఏదో నువ్వేదో హాయిగా జలంలో నిద్రపోతూ ఉన్నావు, నిద్రపోతున్న వాడివి నిద్రపోతున్నావా, టక్కుమని మెలుకున్నావు, నీలోంచే మళ్ళీ బ్రహ్మగారిని సృష్టించావు, ఆయనకేదో పెద్ద వర్క్ జాబ్స్ అన్నీ అసైన్ చేశావు, పెద్ద పెద్ద పనులు ఇచ్చావు, సృష్టి క్రమం అంతా వ్యాప్తి చేయమని చెప్పావు. ఆయన ఏదో కష్టపడి నానా తంటాలు పడి భూమిని సృష్టించాడు. ఆ భూమిలోనే మళ్ళీ ఆయనే పాజిటివ్ నెగిటివ్, మహత్తు అహంకారం ఇవన్నీ కూడా సృష్టించాడు. ఈ అహంకారపూరితమైన నెగిటివిటీలోనే రాక్షసత్వం అంటాం. అందులో నుంచే భూమిని సృష్టించాడో లేదో వెంటనే హిరణ్యాక్షుడనే హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడనే నెగిటివిటీ అని అనుకోవాలి మనం. రాక్షసత్వం ఎప్పుడూ నెగిటివిటీనే కదండి. రాక్షసులు అనే కథ రూపంలో మనకు చెప్పారు. అవి వాళ్ళిద్దరూ, ఆ హిరణ్యాక్షుడు ఏం చేశాడు, సృష్టించంగానే భూమిని తీసుకెళ్ళి ఎక్కడో సముద్రంలో దాచేశాడు, ఎక్కడో పాతాళంలో నీళ్ళల్లో. నువ్వు అందరూ నిన్ను వేడుకున్నారు, వేడుకుంటే నువ్వు చాలా కరుణామయుడివి కదా, నువ్వు దయాళువు కదా, వచ్చి భూమినంతా కూడా నువ్వు రక్షించి నువ్వు వాడిని గోప గుయ్యమనేటట్టు కొట్టి ఒకటి హిరణ్యాక్షుడి దవడ మీద కొట్టి వాడిని సంహరించావు. బాపనోళ్ల చదువులెల్ల బెమ్మదేవరకిచ్చినోడ బేట్రాయి సామిదేవుడా. ఎంత గొప్ప నాకు స్తోత్రం ఎంతో ఆ పాట అనిపిస్తుంది. గొప్ప గొప్ప పాటల్ని కూడా మనం డ్యాన్సులు చేసేసి ఏదేదో చేసేసాం, కానీ అవన్నీ కూడా తెలుసుకున్న వాళ్ళం ఎవరూ కూడా వాటి యొక్క అర్థాన్ని అలా చేయకూడదండి. అమ్మవారి పాట కూడా పాటలు కూడా నాకు స్తోత్రతుల్యంగా అనిపిస్తుంది. కత్తులు బల్లెము సేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, మహిషాసురమర్దిని స్తోత్రం ఎట్లాగో అలా అనిపిస్తుంది. అవన్నీ అర్థం తెలుసుకుని భావతాదాత్మ్యం చెందితే రోమాంచనమే అవుతుంది. అవన్నీ స్తోత్రతుల్యమైనటువంటి జానపదులు, అలత అలత మాటల్లో చెప్పినటువంటి స్తోత్రాలు. వేపనోళ్ల చదువులెల్లా బెమ్మదేవరకిచ్చినోడ, వేదాలన్నీ తీసుకెళ్ళిపోయి భూమిలో ఆ నీళ్లలో పెట్టాడు, వాటిని అన్నింటినీ కూడా ఉద్ధరించినటువంటి వాడు స్వామి నువ్వు. వరాహ రూపంలో నువ్వు భూమిని ఉద్ధరించావు. ఆ హిరణ్యాక్షుడు హతుడయ్యాడు, కానీ ఇంకోడు మాత్రం వాడి బ్రదర్ ఉన్నాడు కదా, గ్రేట్ బ్రదరు, వాడు మాత్రం అలాగే ఉన్నాడు స్వామి. ఎవరు వాడు? హిరణ్యకశిపుడు ఉన్నాడు. నా వాడు ఇంకా చాలా వైరభక్తితోటి నీ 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 చరణ స్పర్శతోటి నీ కరస్పర్శతోటి వాళ్ళు ఇది వరకెప్పుడో జయ విజయులయ్యా వైకుంఠంలో వాళ్ళు. ఈ నువ్వు తొందరగా ఆ కథ వేరే ఉంది, ఆ కథ శాపవశాత్తుగా వాళ్ళు ఇప్పుడు రాక్షసులుగా పుట్టారు. నీ యొక్క కరఘాతంతో నువ్వు స్పృశించటంతో వాళ్ళు నీ మీద వైరభక్తి పెట్టుకున్నారు, సంహరింపబడి మళ్ళీ నీ ధామం చేరుకోదలుచుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా వాడు ఇక్కడే ఉన్నాడమ్మా హిరణ్యకశిపుడు, వాడు నిన్నే తలుస్తూ ఉన్నాడు, నిన్నే నా తమ్ముణ్ణి వీడు సంహరిస్తాడా ధ్యాస చూడండి, అలా రొళ్ళుకుంటూనే ఉంటారు, ఆపరు. ఏదైనా కూడా ఒక భావమే వచ్చిందా, వాళ్ళు సైక్రాటిస్టుల దగ్గరికి వెళ్తే ఒక మాట చెప్తుంటారు, అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ అని నోరు కూడా తిరగని పేర్లు చెప్తూ ఉంటారు. ఓ పోదనమాట మనసులోంచి చెప్తూనే ఉంటారు అదే విషయం. వీడికి కూడా అదే అనమాట. వీడికి ఏమిటి, మనకైతే మామూలు వీడి వైరభక్తి, వీడి ఓసిడి అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ మంచిదేనేమో, విష్ణువు గురించి ధ్యానిస్తూ ఉన్నాడు. మనం ఏమిటి, రేపొద్దున ఏం చేసుకోవాలి, మళ్ళీ ఎల్లుండి పొద్దున ఏం చేసుకోవాలి, పిల్లలకి ఇదేం చేస్తారు, వాళ్ళు ఏమన్నా అంటారా, ఇలాంటి ఓసిడీలతో మన జన్మను వృధాపరుచుకుంటూ ఉంటాం. అమ్మ రేపొద్దున ఏదో తప్పకుండా చేసుకుంటాం, రేపొద్దున్న తప్పకుండా పిల్లలకి ఏదో పెడతాము. అందరం కూడా అలాంటి ఓసిడీల కన్నా ఇది వైరభక్తో ప్రేమ భక్తో పరమాత్మ చింతన పెట్టుకుంటే మంచిదని అని అనిపిస్తుంది. ఇలా ఉన్నాడయ్యా, వదలట్లేదు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు నిన్నే తలుచుకుంటున్నటువంటి వాడున్నాడు. వాడు ఏం చేశాడు, ఈ వైరభక్తితోటి నిన్ను ఏ రకంగా అయినా మట్టు పెట్టాలన్న దృష్టితోటి వాడేం చేశాడు, చిరాయుగా ఉండిపోవాలనుకున్నాడు. ఇది చూసారా అండి, ఎవరికైనా కూడా నేనే ఉండాలి, నాకు సంబంధించిందే ఉండాలి. గురువు గారులకు కూడా ఉంటుంటుంది, గురువు కూడా నా మాటే వినాలి, నా చెప్పిన వినకూడదు, ఇంకో మాట ఎవరిదే ఎవరి స్థాయిలో వాళ్ళకి ఉంటూ ఉంటుందన్నమాట. అది కూడా అలాంటిది. మాకు మా కళాశాలలో వేరే ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటాం కదా, క్లర్క్గా మనకు కాఫీలు అందించేవాళ్ళు. ఒక అమ్మాయికి వేరే, ఒక పనిచేసే అమ్మాయికి వేరే అమ్మాయి దగ్గర నుంచి కాఫీ తీసుకుంటే చాలా కోపం వస్తుంటుంది, అమ్మాయి దగ్గర నుంచే తీసుకోవాలని కోపం. అంటే ఎవరి నాది, నేనే వాళ్ళకి ఇవ్వాలి, నన్నే వాళ్ళు అనుకోవాలి అంటే ఎవరి స్థాయిలో వాళ్ళకి రకరకాల రూపాలలో అహంకార మమకారాలు నలిపేస్తూనే ఉంటాయి. అందుకని వీడేం చేశాడు, వీడి స్థాయిలో నేనెప్పటికీ నేనే ఉండాలి అన్న చింతన, రాక్షస బుద్ధి కదా, నాది తప్పితే ఏమీ ఉండకూడదని ఏం చేశాట వాడు. చాలా వాళ్ళు మనమైతే మనం ఇంత తపస్సు చేయకపోయినా మనం అలా అనుకుంటూ నలిగిపోతుంటాం. వాడు చాలా పరాక్రమవంతుడు, జయ విజయుల అంశ కలిగినటువంటి వాడు ఏం చేశాడు, ఆ జన్మ వాసన ఉంది కదా, తీవ్రంగా తపస్సు చేశాట. ఎలాంటి తపస్సు, అద్భుతమైనటువంటి శ్లోక పద్యాన్ని మనకు పోతన గారు అందించారు. గాలిన్ కుంభినిన్ అగ్నిన్ అంబువులన్ ఆకాశాస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమఃప్రబల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. ఎవ్వరు నన్ను టచ్ చేయకూడదు స్వామి, ఎవరు టచ్ చేయకూడదు, స్పృశించకూడదు. గాలి కానీ ధూళి కానీ అగ్ని కానీ అంబువులు కానీ ఘస్రములు కానీ గాలి నేల అగ్ని నీటి రాత్రులు కానీ పగళ్ళు కానీ, ఎంత పెద్ద లిస్ట్ అండి. వాడి బ్రెయిన్ చాలా పెద్ద బ్రెయిన్ అనమాట. మనకి ఇవన్నీ అడుగుదామన్నా దేవుడు ప్రత్యక్షమైతే ఆ టైంకి ఏమీ గుర్తుకు రాదు, మళ్ళీ ఇంటికి వెళ్ళి గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ మన మన మొగుడినో భార్యనో అడగాల్సి వస్తుంది, ఇవన్నీ కరెక్టేనా, గుర్తుంచుకున్నానా లేదా, ఇంకేదైనా యాడ్ చేయాలా, చిన్నపిల్లవాడికి పెళ్ళవాళ్ళని మర్చిపోయానా అని గుర్తు తీసుకో. వీడిది రాక్షసమైనటువంటి బుర్ర కాబట్టి ఇన్ని గుర్తు పెట్టుకున్నాడు. వీటి వల్ల వేటి వల్ల కూడా నాకు మృత్యువు రానికుండా చేయి స్వామి, ఎక్కడా కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పి కోరుకున్నాడు అనమాట. పాపం వాడు ఇది మిస్ తప్పిపోయినట్టున్నాడు. బాత్రూము టబ్బులో కూడా పడిపోయి మృత్యువు చెందిన వాళ్ళు ఉన్నారు. అది అప్పుడు లేదేమో, స్నానాల గది సంగతి వాడికి గుర్తు రాలేదు. అలాంటి ఎంత చూడండి, బకెట్లో పడి ఎవరైనా చచ్చిపోతారా పాపం, మృత్యు పాలవుతారా బాత్ టబ్బులో, అవి గుర్తుకు రాలేదేమో. ఉన్నవన్నీ కూడా అడిగేశాడు. వీటిని వల్ల నాకు ప్రాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనము నా లోకాధీశ ఇప్పించవే అని అడిగాడు బ్రహ్మగారిని. పాపం ఆయన ఏం చేస్తాడు, ఆయన కోరుకున్నారు, వాడు రాసిన పరీక్షకు బట్టి మార్కులు మాస్టర్ ఇవ్వాలి కదా, మేము ఇవ్వాల్సి వస్తుంది కదా, తప్పకుండా ఇచ్చాడనమాట. అవి మంచా చెడా, ఎలా రాశాడు అన్న దానికన్నా కాపీ కొట్టాడా, వాడు ఏం చేశాడా అని తెలియదు కదా మాస్టర్కి. దిద్దాల్సి వచ్చినప్పుడు ఆ మార్కులు ఇవ్వాలి. బ్రహ్మగారు వాడంత పాపం ఏమి తిండి తిప్పలు లేకుండా దోశ ఇడ్లీ ఏం తినకుండా అంత కష్టపడి తపస్సు చేశాడని చెప్పి మా ఇచ్చేసట. సరే నీ ఇష్టం, ఏదోటి ఏడు అని చెప్పి మనసులో అనుకొని ఇచ్చేసాట. కానీ అంతటి వాడికి, అంత అహంకారమే రూపు ఘనీభవించినటువంటి వాడికి ఎలాంటి వాడు పుట్టాడండి, ఎలాంటి మాయ అంతే కదా. అది కూడా ఎందుకు సామాన్యమైనటువంటి వాడా? దశరథ మహారాజుకే శ్రీరామచంద్రుడు ఎందుకు పుట్టాడు? అది ఆ క్షేత్రాన్ని నారాయణ తేజం ఎంచుకుంది అంటే సామాన్యం కాదు కదా. పురాకృతం ఉంటుంది, పూర్వజన్మ పుణ్యం ఉంటేనే, పూర్వజన్మ మన పురాకృత పుణ్యమే పుత్రుడి రూపంలో బిడ్డల రూపంలో వస్తారు కదా. ఇక్కడే ఉంది మా అమ్మాయి కదా. అలాగే ఆ రూపంలో కూడా వచ్చాడు అన్నమాట వాడు. జయ విజయుల్లో ఒకళ్ళు కాబట్టి ఇంతటి గొప్ప ఎటువంటి ఇంత రాక్షసుడిగా ఈ జన్మలో ఆవిర్భవించినప్పటికీ కూడా ఈ రూపం, ఈ పుత్రుడుగా ఇంత గొప్పవాడు పుట్టాడేమో. చాలా గొప్ప పిల్లవాడు పుట్టాటంటే గొప్ప అంటే ఏమిటి? స్టేట్ ర్యాంక్ తెచ్చుకోవటము, లేకపోతే చాలా ఏవో అవి మాత్రమే కాదు, స్టేట్ ర్యాంకులు మించిన ప్రపంచ ర్యాంకు, లోక ర్యాంకు తెచ్చుకున్నటువంటి వాడు పుట్టాడనమాట. ఎంతటి వాడుట అంటే ఎంత ఇది ఈ ఒక్క పద్యము చెప్తే పిల్లలకి మనము ఈ శుద్ధులు ప్రవచనాలు ఊరికే కూర్చొని చెప్పించాల్సిన అవసరం లేనంతటువంటి ఒక్క పద్యంలో నిక్షిప్తం చేసి మనకు పోతన గారు భాగవతంలో అందించారు. ఎలాంటి వాట? ప్రహ్లాదుడు అనేవాడు పుట్టాట. ప్రకృష్టమైనటువంటి ఆనందము తెలిసినటువంటి వాడు, ఏదైతే ఆనందమో అది దాని గురించి తెలిసినటువంటి వాడు, ఆ ఆనందమే తానైనటువంటి వాడు ప్రహ్లాదుడు. ఆ మాటే చూడండి పదంలో ఎంత గొప్ప అర్థం దాగి మనకు అందించబడిందో. పుట్టాట. ఎలాంటి వాడు ప్రహ్లాదుడు అంటే తన యందు అఖిల భూతములయందు ఒక భంగి సమహితత్వంబు జరుగువాడు. తన యందు అఖిల భూతములనందు ఒక భంగి సమహితత్వంబు జరుపువాడు. ఇద్దరు పిల్లలు కూర్చుంటే మన పిల్లకే ఎక్కువ పెడుతూ ఉంటాం, వాళ్ళకి పర్వాలేదులే వాళ్ళ అమ్మ ఇంట్లో పెట్టుకుంటుందో తిను అని కదండి. అలాంటి చిన్న చిన్న వాటిలో కూడా మనకు వేరు భావన వస్తుంది. అలాంటి వాడు కాదుట. తనను ఎలా చూసుకుంటాడో పరులను కూడా అలాగే చూసుకునేటువంటి వాడు. ఇది కాదా అంటే, ఇది కాదా పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే, ఇది కాదా క్యారెక్టర్ అని పెద్ద పెద్ద మాటలు ఇంగ్లీష్లో చెప్పుకున్నంత మాత్రాన గొప్పగా మనం అనుకుంటున్న మాటలు, ఇది కాదా మానసికమైనటువంటి పరిపక్వత, మనుష్యుణ్ణి తీర్చిదిద్దే విధానము, తనని ఎలా చూసుకుంటాడో పక్క వాళ్ళని కూడా అలాగే చూసుకునేటువంటి గొప్ప సమహితత్వంబు కలిగినటువంటి వాడుట. పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. మా పిల్లలందరూ ఇప్పుడు మాకు ఈ కాలేజ్ ఉద్యోగం అన్నా కూడా ఈ విరక్తి, ఇప్పటికి 27 సంవత్సరాలుగా రకరకాల ఉద్యోగాలు చేస్తూ వస్తూ ఉన్నాను. అటు అమెరికా దేశంలో కానీ ఇక్కడ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తూ ఉన్నాను. ఈ మధ్య మాత్రము చాలా విరక్తి కలుగుతూ ఉంది ఈ ఉద్యోగం అంటే మాత్రం. ఎందుకంటే ఇదివరకు మా పిల్లలు ఎవరైనా మాస్టర్ మేము కనిపిస్తే కావాలని సైకిల్ వేసుకొని వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పటం కోసం పరిగెత్తుకుంటూ మా చిన్నతనంలో వెళుతూ ఉండేవాళ్ళం. మేము అట్నుంచి వస్తుంటేనే కొంత ఒక 10 ఏళ్ల క్రితము పక్క దారి నుంచి పిల్లలు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు, ఎక్కడ ఈమెకు గుడ్ మార్నింగ్ చెప్పాల్సి వస్తుందో అని చెప్పి. ఇప్పుడు గుడ్ మార్నింగ్ కూడా కాదు, పక్క నుంచే ఇట్లా రాసుకొని మేము కింద పడిపోకుండా ఉంటామేమో మా పుణ్యం కొద్దీ అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితి వచ్చింది. ప్రహ్లాదుడు అలాంటి వాడు కాదుట. ఎలా పెద్దల పొడగన్న భృత్యుడు కైవడి చేరి నమస్కృతులు చాలా. అమ్మ మీ వల్ల మీరు వయోవృద్ధులు, వృద్ధాయచ సంవృద్ధనేచ నమకంలో మంత్రం చెప్పబడిందిట. శివుడి ఓ వృద్ధుల రూపంలో ఉన్న శివుడా నీకు నమస్కారం, చిన్నవారి రూపంలో ఉన్న శివుడా నీకు నమస్కారం అని రుద్ర నమకంలో చెప్పబడుతుంది. వాళ్ళల్లో ఉన్నటువంటి పరిపక్వత, ఆ జ్ఞానము, జీవితాన్ని తరచి చూశారు, వారు ఇంకా దాటిపోయారు, తీరాన్ని చేరుతూ ఉన్నారు. వారికి వారి అనుభవమే నా పాఠం అన్నటువంటి గుణము, గుణగణాలు తెలిసినటువంటి ఉన్నతమైన గుణ సంపన్నుడట ప్రహ్లాదుడు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.